mahavatar narsimha సినిమా దీని గురించి ఏమని చెప్పేది, ఎంతని చెప్పేది? ఓ స్టార్ హీరో అంటూ ఎవరూ నటించలేదు. మీడియం రేంజ్ హీరో కూడా ఈ సినిమాలో నటించనే లేదు. హీరోయిన్ కాదు కదా, సీనియర్ మోస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్టులు అంటూ ఏ ఒక్కరూ కూడా ఈ సినిమాలో నటించింది లేదు. 100కి 100% పూర్తిగా యానిమేషన్ టెక్నాలజీతో తెరకెక్కించిన చిత్రం ఇది. విఎఫ్ఎక్స్ హంగులతో, యానిమేటెడ్ పాత్రలతో ఓ పురాణ గాథను అత్యద్భుతంగా చిత్రీకరించి జనాల ముందుకు తీసుకొస్తే ఇప్పుడు దేశవ్యాప్తంగా పెను సంచలనాన్ని క్రియేట్ చేస్తుంది. కంటెంట్ ఉంటే ప్రేక్షకులే ఆ సినిమాలను వెతుక్కుంటూ థియేటర్లకు వెళ్తుంటారన్న నానుడిని నిజం చేస్తూ mahavatar narsimha సినిమా ఆడుతున్న థియేటర్ల వద్దకు జనాలు క్యూ కడుతున్నారు. సాధారణంగా సినిమాలు బాగుంటే మొదటి వారంలోనే, వీకెండ్లోనే హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తూ ఉంటాయి. కానీ mahavatar narsimha సినిమాకు మాత్రం సెకండ్ వీకెండ్లో కూడా థియేటర్లో హౌస్ఫుల్ అవుతున్నాయి. హైదరాబాద్లోని మల్టీప్లెక్స్లోనే ఈ సినిమా విడుదలైనప్పటికీ అన్ని షోలు కూడా హౌస్ఫుల్ అవుతున్నాయంటే ఈ సినిమాకు తెలుగు జనాలు ఏ రేంజ్లో కనెక్ట్ అయ్యారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. కన్నడ సినీ నిర్మాణ కంపెనీ అయిన హోంబలే ఫిల్మ్స్ సంస్థ నుంచి ఈ సినిమా రిలీజ్ అయినప్పటికీ కన్నడలో ఇప్పటి వరకు ఈ సినిమాకు వచ్చింది కేవలం 1 కోటి 63 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ మాత్రమే. కానీ హిందీలో మాత్రం ఈ సినిమాకి ఏకంగా 49 కోట్ల 45 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. తమిళంలో 71 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వస్తే మలయాళంలో 19 లక్షలు మాత్రమే కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. తమిళ, మలయాళ జనాలకు ఈ సినిమా పెద్దగా ఎక్కలేదు. కానీ తెలుగు జనాలు అయితే ఈ సినిమాను నెత్తిన పెట్టుకుంటున్నారు, పూజిస్తున్నారు. తెలుగులో ఈ సినిమాకు ఏకంగా 15 కోట్ల 87 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద ఇప్పటివరకు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 83 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. అత్యధికంగా హిందీలోనూ ఆ తర్వాత తెలుగులోనూ ఈ సినిమాకు భారీగా కలెక్షన్ వస్తూ ఉండటం గమనార్హం. తెలుగులో అసలు ఈ సినిమాకు ప్రమోషన్సే చేయకపోయినా సరే మౌత్ టాకుతో ఈ సినిమా దూసుకెళ్తుంది. ఈ మూడో వారం కూడా ఈ సినిమాకు మంచి కలెక్షన్లు రావడం ఖాయం. pawan kalyan గారి hari hara veera mallu, విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాల కంటే కూడా ఈ సినిమాకే బుకింగ్స్ ఎక్కువగా జరుగుతూ ఉండటం గమనార్హం.